Good morning all of you. Welcome to Ashvik Educational Academy. Today we are going to discuss about one more important topic, Swayam Prabha. It is one of the topic in Teaching Aptitude Paper 1 UGC NET or SET examination. From this topic also you are getting one question compulsory. It is very small and simple topic. You can understand this topic, you can catch one question, 2 marks. Okay, Swayam Prabha. Swayam Prabha అనేది 34 DTH channels ద్వారా మనకి GSAT satellite, GSAT 15 satellite ని యూజ్ చేసి 24/7 గా మనకి క్లాసెస్ అందిస్తుంది. అంటే 24/7 అంటే రెగ్యులర్ గా ఏదో ఒక టైంలో క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అంటే ఒక 4 అవర్స్ కంటెంట్ ని తీసుకొని 5 టైమ్స్ రిపీటెడ్ గా క్లాసెస్ ని టెలికాస్ట్ చేస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మనకి స్టూడెంట్స్ కి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది కన్వీనియంట్ గా ఉంటుంది. వాళ్ళ కన్వీనియంట్ టైంలో వాళ్ళు ఈ క్లాసెస్ ని వాచ్ చేయడానికి అవకాశాన్ని కల్పించడం కోసం ఇలా 5 మోర్ టైమ్స్ రిపీటెడ్ గా క్లాసెస్ ని అందిస్తూ ఉంది. ఇక్కడ ఒకటే కంటెంట్ అనేది 4 అవర్స్ కంటెంట్ ఒకటే, కానీ రిపీటెడ్ గా మార్నింగ్ 6 o'clock, 10 o'clock, 1 o'clock, ఇట్లా ఈవినింగ్ 6 o'clock, ఇట్లా అంటే ప్రతి టైంలో కూడా మనకి ఒక కంటెంట్ అనేది అందడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు వాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా it is instituted by the Minister of Education. స్వయం లాగా స్వయం ప్రభను కూడా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషనే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Ministry of Education formerly name was MHRD. Minister of Education అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది MHRD అనే పేరుతో పిలువబడేది. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ గా నేమ్ చేంజ్ చేయడం జరిగింది. It was inaugurated on 7th July 2017. అయితే ఎవరు ఇనాగ్రేట్ చేశారు? స్వయంని స్వయం ప్రభని both were inaugurated by our ex president Shri Pranab Mukherjee. Pranab Mukherjee. Okay, దీన్ని ప్రణబ్ ముఖర్జీ గారు 2017 జూలై 9th launch చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఈ లాంచ్ చేయడం వేరే, ఎస్టాబ్లిష్ చేయడం వేరే. ఎస్టాబ్లిష్ చేసింది మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్.
The channels are uplinked from BISAG. ఇది కూడా మనకి క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది బైసాగ్ అనేటటువంటి దాని ఒక ఆర్గనైజేషన్ ద్వారా లింక్ చేయబడింది. బైసాగ్ అంటే ఏంటంటే Bhaskaracharya Institute of Space Applications and Geo Informatics. ఇది గాంధీనగర్ లో ఉంది. The content are provided by NPTEL, అది మనకు తెలుసు, IITs, UGC, CEC, IGNOU, NCERT and NIOS. అంటే మనం స్వయంకి కోఆర్డినేటర్స్ గా ఉన్నటువంటి కోఆర్డినేటర్సే ఇక్కడ కూడా కంటెంట్ ని ప్రొవైడ్ చేస్తారు. అంటే ఈ సంస్థల ద్వారా, ఈ కోఆర్డినేటర్స్ ద్వారా స్వయం ప్రభ మనకి కావాల్సినటువంటి కోర్సెస్ ని అందిస్తుంది. Okay, the INFLIBNET center maintains the web portal. అంటే ప్రతి ఒక్క ఆన్లైన్ మోడ్ కి ఒక వెబ్ పోర్టల్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆ వెబ్ పోర్టలే ఇన్ఫ్లిబ్నెట్. ఓకే, సో మరి స్వయం అనేది ఎలాంటి కోర్సెస్ ఇస్తుంది? ఇక్కడ మనకి వీటిని టూ టైప్స్ ఆఫ్ కోర్సెస్ గా మనం డివైడ్ చేయొచ్చు. చూడండి, two types of courses, post graduation level and school level. School level ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో అన్ని అంటే ఒక హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ని అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి arts, science, humanities, mathematics, engineering, earth science వీటికి సంబంధించినటువంటి కోర్సెస్ ని ఉన్నతమైనటువంటి స్థాయిలో అంటే హై క్వాలిటీ స్టూడెంట్స్ అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా కంటెంట్ ని చాలా చక్కగా అందిస్తుంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో. ఇక స్కూల్ లెవెల్లో ఇచ్చేటటువంటి కోర్సెస్ ఏంటంటే, అంటే స్కూల్ లెవెల్ అంటే 9th class నుండి 12th class వరకు స్కూల్ లెవెల్ అంట. దీంట్లో 3 టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ని ఇస్తుంది. ఒకటి ఏంటంటే school teachers training programs and teaching aids preparation programs, teaching aids preparation programs and competitive mode of education, competitive mode of education. చూడండి, స్కూల్ లెవెల్లో స్టూడెంట్స్ కి టెలికాస్ట్ చేసేటటువంటి కోర్సెస్ లో స్కూల్ టీచర్స్ ట్రైనింగ్ అంటే స్టూడెంట్స్ కి ఇంకా అద్భుతంగా కోర్సెస్ అందించడానికి, సబ్జెక్ట్ ని టీచ్ చేయడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ ని టీచర్స్ కి అందిస్తుంది. అంటే వాళ్ళు ఇంకా చక్కగా ఎలా బోధించాలనే దాని మీద గైడ్ లైన్స్ ని అందిస్తుంది. అంతేకాకుండా టీచింగ్ ని అద్భుతంగా తయారు చేయడానికి టీచింగ్ ఎయిడ్స్ ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ టీచింగ్ ఎయిడ్స్ ద్వారా ఎలా టీచింగ్ చేయాలి, క్లాస్ రూమ్ లో ఏ రకమైనటువంటి టీచింగ్ టూల్స్ ని ఉపయోగించాలనే దాని మీద గైడ్ లైన్స్ ఇవ్వడమే కాకుండా టీచింగ్ ఎయిడ్స్ ప్రిపరేషన్ లో కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ని అందిస్తుంది. ఇంకొకటి కాంపిటేటివ్ మోడ్ ఆఫ్ ఎడ్యుకేషన్. అంటే ఇక్కడ స్కూల్ లెవెల్ నుండే స్టూడెంట్స్ ని కాంపిటేటివ్ మోడ్ కి తయారు చేస్తుంది. అంటే కాంపిటేటివ్ మోడ్ కావాల్సినటువంటి నాలెడ్జ్ ని, ఎడ్యుకేషన్ ని, కంటెంట్ ని అందిస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా SWAYAM PRABHA రెగ్యులర్ గా రెగ్యులర్ టైమింగ్స్ లో అందరికీ అందుబాటులో ఉండేటటువంటి అందరికీ అందుబాటులో ఉండే టైమింగ్స్ ని అందజేస్తూ అన్ని రకాలైనటువంటి క్లాసెస్ ని టెలికాస్ట్ చేస్తుంది SWAYAM PRABHA. ఓకేనా? ఇది స్వయం ప్రభకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా నేను డిస్ప్లే చేస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ టాపిక్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్, అంతేకాకుండా ఈ టాపిక్ నుండి క్వశ్చన్స్ ఎలా వస్తాయి. ఓకేనా? సో నా క్లాసెస్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. మీకు తెలంగాణకైతే నెక్స్ట్ మంత్లో సెట్ ఎగ్జామ్ ఉంది, ఏపీకి అయితే మనకి ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ సెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. నెట్ నోటిఫికేషన్ అయితే మనకి డిసెంబర్లో ఉంది, డిసెంబర్ సెషన్కి నెట్ నోటిఫికేషన్ ఉంది. ఎవ్రీ 6 మంత్స్కి నెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా మీకు మల్టిపుల్గా యూజ్ అవుతాయి. కావున మీరందరూ రెగ్యులర్గా నా క్లాసెస్ని వాచ్ చేయండి. ఫుల్ కోర్స్ కావాలి అంటే మా యాప్ ద్వారా తీసుకోండి. Okay, thank you for watching this channel.